Hi friends, welcome to my channel. ఎవరైతే మన ఛానల్ ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నారో please like and subscribe. Friends, ఈరోజు వచ్చేసరికి మనం గుంటూరు జిల్లాలో ఉన్న నల్లపాడు సంతకు రావడం జరిగిందండి. ఇక్కడ వచ్చేసరికి చుట్టుపక్కల ఉన్న చిన్న చిన్న ప్రాంతాల నుంచి మంచి మంచి కోళ్ళు అనేది ఇక్కడికి వస్తాయండి. హెవీ సైజు చాలా బాగుంటాయండి క్వాలిటీలు అన్నీ మనం వీడియోలో కవర్ చేస్తాం. వాటి రేట్లు వివరాలు మొత్తం నేను వీడియోలో మీకు డీటెయిల్గా చెప్తానండి, చూసుకోగలరు. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడాలి. ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చెప్తే ప్లీజ్ ఫాలో అవ్వండి మన ఛానల్ని ఇలాంటి మరిన్ని వీడియోల కోసం. Thank you friends.
చూసుకోవచ్చు, క్వాలిటీ బాగుందండి. ఎవరు లేరు మరి రేట్ అడుగుదామంటే. బాబాయ్ మీయేనా కాదా? మీదేనన్నా? ఏం చదువుతున్నావు అన్నా? 20,000 చెప్పారా? 20,000 చెప్పారండి. అది ఫిక్స్డ్ రేట్ అయితే కాదు, కరెక్ట్గా తీసుకున్న వాళ్ళకైతే డిస్కౌంట్ ఇస్తారు. సైజ్ బాగుందండి, హైట్ కూడా అంతే ఉంది. క్వాలిటీ అండి, క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది. చూసుకోవచ్చండి. ఇదే కలర్ వచ్చిద్దన్న
అదే
కక్కెర, ఇది తెల్ల కక్కెర వచ్చిందంటండి. చూసుకోవచ్చు, హెవీ సైజ్, డబుల్ బాడీ, మంచి సైజ్ వచ్చేసరికి.
మున్నా ఫార్మ్స్, మున్నా ఫార్మ్స్ గుంటూరు, నా దగ్గర ఉంటాయి కోళ్ళు.
ఓకే, ఇదే మున్నా ఫార్మ్స్ అండి బ్రదర్ పేరు.
చెప్పండి. మున్నా ఫార్మ్స్ గుంటూరు.
గుంటూరు వచ్చేసరికి అడ్రస్, ఫోన్ నెంబర్ చెప్పండి బ్రదర్.
సిటీ 988 57 85 395.
988 57 85 395. ఎవరైనా కావాలనుకుంటే ఇలా హెవీ సైజులు పెద్ద పందాలకు పనికొచ్చే కోళ్ళు ఉంటాయండి బ్రదర్ దగ్గర, చూసుకోవచ్చు.
పెద్ద పందాలు వస్తాయండి.
మంచి టూ టాప్ క్వాలిటీ ఇది.
4.5 ఉంది వెయిట్.
4.5 ఉంటుంది అంటండి వెయిట్. ఇది కూడా బ్రదర్దేనండి, చూసుకోవచ్చు.
పెట్ట రిచ్ వాటర్ అండి.
ఫుల్ రిచ్ వాటం అండి. బ్రీడింగ్ అయినా కానీ ఎక్సలెంట్గా ఉండిద్ది, చూసుకోగలరు. మీదేనన్నా? ఎంత చదువుతున్నారు రేటు? చూసుకోవచ్చండి. క్వాలిటీ మాత్రం మంచి లైన్ కానీ కన్ను కానీ మొత్తం కాళ్ళు కానీ మొత్తం మంచి సైజ్ అండి. పెట్టమారండి ఇది, డేగ పెట్టమారు, పెట్ట ఇది నాకు తెలిసి, చూసుకోవచ్చు.
2000 చెప్పారండి రేట్ ఇస్తారు కదండి. 2000 ఫైనల్ రేటే చెప్పారండి. బాగుంది క్వాలిటీ.
ఈ బెరస అండి, బెరస సైజులు ఇవి. బెరసలో కొంచెం ఇది హెవీ. జత 7,000 చెప్పారండి, చూసుకోవచ్చు. అన్న ఏం చదువుతున్నారు అన్నయ్య? జత 7,000. చూసుకోవచ్చండి, జత 7,000. భీమవరం పెట్టండి, అదే రిచ్ వాటం పెట్టలు అంటారుగా, ఆ పెట్ట, ఆ మహిళా పెట్ట. అదేమో పుంజండి, భీమవరం ఒరిజినల్ మెట్టవాటం, చూసుకోవచ్చు. ఎవరైనా మీయేనన్నా?
నాయి కదా నా మనోడు వచ్చాడు.
ఏం చదువుతున్నారు రేట్లు?
ఏం మరి అదే
లేరండి కోళ్ళు దగ్గర అయితే మనుషులు ఎటు వెళ్ళారు. ఇది కూడా అటు సైడ్దేనండి, భీమవరం సైడ్దే. చూసుకోవచ్చు. మరీ రిచ్ వాటం కాదు, లైట్ మెట్ట వాటం. మీదేనా? లేరండి కోళ్ళు దగ్గర.
12,000 అన్న.
అన్నా ఏం పేరు అన్న మీ పేరు?
ప్రేమ్ కుమార్, మార్కాపురం.
ప్రేమ్ కుమార్. ఎక్కడి నుంచి వచ్చారు? మార్కాపురం. పట్టుకోండి అన్న, పుంజు పట్టుకోండి. మార్కాపురం నుంచి వచ్చారంట బ్రదర్. ఎంత చదువుతున్నారు అన్న పుంజు వచ్చేసరికి?
8,000 చదువుతున్నా.
8,000 చదువుతున్నారండి. మంచి రిచ్ వాటం అనుకుంటా. ఓకే, కొట్టిందన్న పందెం?
1,00,000 రూపాయలు పందెం కూడా. 1,00,000 రూపాయలు పందెం కూడా.
ఓకే, 1,00,000 రూపాయలు పందెం కొట్టిందంట, చూసుకోగలరు. క్వాలిటీ బాగుంది. ఫైనల్ రేట్ అన్నది
ఫైనల్ 7.5 అన్న.
7.5, ఫైనల్ 7.5 అంటండి. మరి పెట్టంత చదువుతున్నా అన్న?
రెండు వచ్చేసి 11 చదువుతుంది.
రెండు, ఈ రెండు కలిపి 11,000 చదువుతున్నారా?
11.
ఓకే అన్న. నెంబర్ ఏమైనా చదువుతారన్న? ఉంటాయా మీ దగ్గర పుంజులు ఇంకా?
ఉన్నాయన్న, ready to ready.
Ready అంటండి ఎనీ టైం. నెంబర్ చెప్పండి అన్న.
7780734200 0.
7780734200. మీ పేరు?
Prem Kumar అన్న.
ప్రేమ్ కుమార్ అండి. చూసుకోగలరా. మంచి భీమవరం మంచి తక్కువలో కావాలనుకున్నాయి బ్రదర్కి ఫోన్ చేయగలరు. ఫైటింగ్ వీడియోలు కూడా పెట్టబడుతుంది బ్రదరు మీ వాట్సాప్ నెంబర్కి. ఫైటింగ్ నచ్చితేనే తీసుకోండి. క్వాలిటీ అయితే చాలా బాగుందండి, చూసుకోగలరు. మంచి కోడి పిల్ల. ఏజ్ ఎంత ఉంటుంది అన్న దీన్ని?
1 ఇయర్ అన్న.
1 ఇయర్ నుంచి 2 సంవత్సరాల లోపు ఉండిద్దండి, చూసుకోగలరా. సేతువ అండి, చూసుకో అండి. ఇది మంచి హెవీ సైజు, ఫుల్ రిచ్ వాటం, కోడి నెమలి చూసుకోవచ్చు. నెమలి ఇది సైజు బాగుంది, మంచి రిచ్ వాటం. అసలు బ్రీడింగ్ అయితే నెంబర్ 1 ఉండిద్ది, చూసుకోవచ్చు. ప్రైస్ వరకు బ్రదర్ మనకి ఇది కూడా బ్రదర్దేనండి, చూసుకోవచ్చు. 15,000 చెప్పారండి, చూసుకోవాలి. చూసుకోవచ్చండి. ఇది కూడా నెమలేనండి, తెల్ల నెమలి. రిచ్ చూసుకోవచ్చండి. బ్రదర్ 15,000 చెప్పారు. పందాలకు పనికొచ్చేదంట, మంచి స్పీడ్ అంటండి కోడిపిల్ల, చూసుకోగలరా. సైజు బాగుందండి, 22 ఉండిద్ది హైట్ అంతే. ఇది కూడా మెట్టవాటమేనండి. ఇది కూడా 15,000 చెప్పారు బ్రదర్. అబ్రాస్ అండి సైజు వచ్చేసరికి. వయసు వచ్చేసరికి 14 నెలలుగా చెప్పారు బ్రదర్ మనతో. చూసుకోవచ్చు, క్వాలిటీ చాలా బాగుందండి, చూసుకోవచ్చండి.
వదులు మా వదిలే.
కోళ్ళు రేట్లు చూడండి. 3,000 చదువుతున్నారంట. నా ఎంత చదువుతున్నా? 5,000 చదువుతున్నారా? ఎనీ టైం దొరుకుతాయి మీ దగ్గర? ఏం పేరు మీ పేరు? ప్రసాదా. ఫోన్ నెంబర్ చెప్పన్న. 91 10 55 77 28. ప్రసాద్ గారు అండి. ఎనీ టైం కోళ్ళు దొరుకుతాయి అంట, మంచి క్వాలిటీ. కింద వదిలిపెట్టాను, ఒకసారి చూద్దాం.
మంచి మెట్టవాటం అండి, భీమవరం సైడ్ది. చూసుకోవచ్చు. నెమిలి కలర్ ఏమొచ్చింది అన్న? ఇది కలరు రంగు ఏమొచ్చింది? తెల్ల నెమిలి అంటండి. చూసుకోగలరు. బాగుంది సైజు. ఎంత ఉంటుందన్న హైటు? 22 ఉండిద్దండి హైట్ కూడా, కరెక్ట్గానే చెప్పారు. చూసుకోవచ్చు. వయసు వచ్చారు ఒక సంవత్సరం ఉండిద్ది అంతే. సంక్రాంతికి బాగా పనికొచ్చిద్దండి. చూసుకోగలరు. ఏం చదువుతున్నా అన్న? 10,000 చదువుతున్నారా? ఏందన్నా జాతి భీమవరమా? తూర్పుదే. చేసిందా ఏమన్నా? చూసుకోవచ్చండి. చేసిన కోడి పిల్ల అంట. బ్రీడింగ్ కానీ మళ్ళీ సంక్రాంతి కానీ ఉపయోగపడిద్ది. చూసుకోవచ్చు. క్వాలిటీ అయితే బాగుంది. 10,000 చదువుతున్నారు. కలర్ ఏమైంది అనేది? రంగు దేని కిందకి వచ్చింది?
కోడి రసం
కోడి రసంగి అంటండి. చూసుకోగలరు. బాగుంది.
రసంగి డేగ.
రసంగి డేగ. చూసుకోవచ్చండి. పిల్లల పెట్ట ఒక్కొక్క పిల్ల 100 రూపాయలు చెప్పారండి. చూసుకోవచ్చు. పెట్ట వచ్చేసరికి 1000 రూపాయలు చెప్పారు. నాటు ఇది బాగుందండి క్వాలిటీ, హెవీ సైజు. 24 ఉండిద్ది సైజు వచ్చేసరికి. ఇది అబ్రాస్ అండి కలర్ వచ్చేసరికి. వయసు వచ్చేసరికి సంవత్సరం ఉండిద్దండి. బొద్దులు వచ్చినాయి బయటికి. మంచి కోడి పిల్ల, చూసుకోవచ్చు. ఎవరిదో మరి రేట్ అడుగుదా అన్నా. నీదేనా? ఏం చెప్పారన్న ఇది? తెలీదా? చూసుకోవచ్చండి. నెమలి ఇది పుంజు కలర్ వచ్చేసరికి. దీనికి కూడా అంతే, 1 ఇయర్ అలా ఉంటే ఏజ్. బాగుంది సైజు. 22 నుంచి 23 ఉంటుంది. బాగుంది. మరి ఎంత చెబుతారు? చూసుకోవచ్చండి. ఇది బ్రదర్ వచ్చేసరికి 4000 చెప్పారండి, తక్కువే చెప్పారు. మెట్టవాటం మంచి రంగు మీద ఉంది అన్న. ఇంకా ఏమైనా ఉన్నాయా మీ దగ్గర? కాకినేవులు పెద్ద ఉంది. ఫోన్ నెంబర్ ఏమైనా చెబుతారా? చూసుకోవచ్చండి. అయ్యే విడికాల పిల్లలంట. అన్న ఏం చెబుతున్నావు? ఒకటి
351, మూడు కలిపి 351.
మూడు కలిపి 3500 అంటండి. చూసుకోవచ్చు. 2 పుంజు పిల్లలు, ఒక పెట్ట పిల్ల. తక్కువే చెప్పారండి క్వాలిటీ. నెంబర్ ఇంకా ఉన్నాయా మీ దగ్గర?
అయిపోయినాయి.
ఇయేనంటండి. చూసుకోవచ్చు. మంచి క్వాలిటీ, బాగున్నాయి క్వాలిటీ. చూసుకోవచ్చండి. ఇది పర్ల నెమలి, పర్ల తోకలు బాగా పొడుగున్నాయి. వయసు సంవత్సరం చెప్పారు బ్రదర్. ప్రైస్ వచ్చేసరికి మనకి 3800 చెప్పారండి ఫైనల్ రేటు. చూసుకోవచ్చు. చిలక ముక్కు బాగుందండి. చూసుకోవచ్చండి. ఇది 24 ఉంటుంది సైజు. సేతువ చూసుకోవచ్చండి. సేతువ ఇది. వయసు వచ్చేసరికి సంవత్సరం ఉంటుంది. ప్రైస్ వచ్చేసరికి 4500 చెప్పారండి. బాగుంది సైజు, తీసుకోవచ్చండి. సంక్రాంతికి బాగుండిద్ది ముదిరితే కానీ కోడిపిల్ల. చూసుకోవచ్చండి. ఇది అబ్రాస్ పెట్టండి, మంచి పెట్ట, సైజు బాగుంది. ఇదే పెట్ట దొడ్లు అయితేనేమో 15,000 దాకా చెబుతారండి. బ్రదర్ మనకు 2500 చెప్పారు.
చూసుకోవచ్చండి. ఇది నెమలి 24 ఉంటుంది సైజు, పటానండి. 14 నెలలు ఉంటాయి. పందానికి బాగుంటుందండి. 3500 చెప్పారండి ఫైనల్లో. బాగుంది, చూసుకోవచ్చు. ఈ డ్యాగ్ అండి, చూసుకోవచ్చు. 24 ఉంటుంది సైజు. అయిపోయిందండి 4000కి. బాగుంది సైజు. అండి బ్యాటరీ ఇది మెట్టవాటం అంట, సజ్జలో ఉంది ప్రజెంట్. కోత కూడా అంతగా రావట్లా. 5000 చెప్పారు. చూసుకోవచ్చండి. ఇది అబ్రాసు, సంవత్సరం వయసు చెప్పారు బ్రదర్ మంతా. దీని వచ్చేసరికి రేట్ వచ్చేసరికి 6000 చెప్పారండి. ఫైనల్ రేట్ అయితే కాదు, చూసుకోవచ్చు. చూసుకోవచ్చండి. ఫుల్ రిచ్ వాడడం సేతువ. వయసు వచ్చేసరికి సంవత్సరం పటా అండి, సంవత్సరం పటా. రేట్ వచ్చేసరికి 10,000 చెప్పారండి. చూసుకోవచ్చు, బాగుంది సైజు. సంక్రాంతి బాగుండిద్ది, హెవీ సైజ్ అయిద్దండి సేతువ. చూసుకోవచ్చండి. ఇది మంచి ధీటీగా నిలబడ్డది. పెట్టల మీదకైతే సూపర్గా ఉంటుందండి. అసలు ఏ జాతి చూసుకోకుండా మామూలుగా మేపుకునే వాళ్ళకైతే 6000 చెప్పారు. 2 టాప్ క్వాలిటీ చూసుకోవచ్చు. అసలు సైజు కానీ, తోకలు కానీ, మట్ట కానీ, బాడీ కానీ హైలైట్ అండి. Double body, parrot beak, light parrot beak. ఈ రింగులో మంచి పెద్ద పెద్ద అన్నీ కట్టేశారండి. చూసుకోవచ్చు రింగులో చూసుకోవచ్చు. కక్కెర ఇది సైజు బాగుంది, డబుల్ బాడీ. ఇది కూడా బాగుందండి సైజు, చూసుకోవచ్చు. ఇది హెవీ సైజు, మంచి డబుల్ బాడీ చూసుకోవచ్చండి. ఇది 7000 చెప్పారంట రేట్ వచ్చేసరికి. క్వాలిటీ బాగుంది. ఇటు సైడ్ అంతా సేలమే ఉంటాయంట అండి, చూసుకోవచ్చు. కొన్ని కొన్ని ఉంటాయంట. ఇది కూడా మెట్టవాటం అండి, చూసుకోవచ్చు. హెవీ సైజు 10,000 చెప్పారండి రేట్ సరికి, చూసుకోవచ్చు. పట్టుకో బాబాయ్, కొన్ని పట్టుకో, దగ్గరకు పట్టుకో మంచిగా. చూసుకోవచ్చండి. ఇది కూడా మెట్టవాటమే, డబుల్ బాడీ కోడిపిల్ల. ఎంత ఉంటుంది బాబాయ్ బరువు వచ్చేసరికి? ఇది బరువు ఎంత ఉంటుంది? 4 కేజీలు ఉంటుందండి ఖచ్చితంగా. సంవత్సరం పైనే ఉంటుందండి కోడిపిల్లకి, సంవత్సరం పైనే ఉంటుంది వయసు వచ్చేసరికి. ఫోన్ నెంబర్ చెబుతా బాబాయ్, ఫోన్ నెంబరు చూసుకోవచ్చండి. 10,000 చెప్పారండి రేట్ వచ్చేసరికి. చూసుకోవచ్చండి. లాంగ్ టైల్ ఇది, తోక కొంచెం పొడుగ్గా ఉంది. నెమలి మంచి సైజ్ అండి, డబుల్ బాడీ పిల్ల. ఈ చెట్లలో ఉండేసరికి అర్థం కావట్లా. సైజు మంచి సైజు, మంచి కోడి పిల్ల అండి, చూసుకోవచ్చు. 8,000 చెప్పారండి రేట్ వచ్చేసరికి.